హాయ్ అండి, welcome back our YouTube channel. ఈరోజు అయితే మనము ఒక బ్లౌజ్ ఇచ్చినప్పుడు అసలు ఆ బ్లౌజ్లో మనకు కొలతలు ఏ విధంగా తీసుకోవాలి, అసలు ఏమేమి కొలతలు ఉంటాయి, మనం ఏం కొలతలు తీసుకొని బ్లౌజ్ కుట్టొచ్చు అనేది ఈ వీడియోలో ఉంటుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఛానల్లో కొత్తగా మన ఛానల్లోకి వచ్చిన వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కామెంట్ రూపంలో నాకైతే తెలియజేయచ్చు, నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే రిప్లై అయితే ఇస్తాను. కొంతమంది కస్టమర్లు అయితే మనకు బ్లౌజ్ అనేది ఓల్డ్ బ్లౌజ్ ఇచ్చి దాని ప్రకారంగానే కుట్టండి, కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ అని చెప్పినప్పుడు ముందుగా మనము ఆ పాత బ్లౌజుని అదే విధంగా పెట్టి మనమైతే కొలతలు తీసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు కొన్ని తేడాలు చెప్పారు కాబట్టి వాటిని మనం సవరించుకుంటూ మళ్ళీ మనం కొత్తగా కట్ చేయాలి బ్లౌజ్. కాబట్టి ఆ ఇచ్చిన బ్లౌజ్ని ముందుగా కొలతలు ఏ విధంగా ఉన్నాయనేది మనం ఒక పేపర్ మీద రాసి పెట్టుకోవాలి. రాసి పెట్టుకున్న తర్వాత దాన్ని బట్టి మనం మార్పులు చేసుకోవాలి. అసలు ముందు బ్లౌజ్ యొక్క పొడవు ఎంత ఉంది చెక్ చేసుకోవాలంటే చూడండి, ఇప్పుడు నేను చూపించే దగ్గర షోల్డర్ దగ్గరున్న జాయింట్ దగ్గర నుంచి మనకు వెనక భాగంలో వేసే డాట్ వేస్తాం కదా, ఆ వెనక భాగం వేసే డాట్ వరకు ఎంత పొడవు ఉందో ఒకసారి చెక్ చేసుకుంటే అది యొక్క బ్లౌజ్ యొక్క వెనక భాగం పొడవు అవుతుంది. ఇంకో ఈ విధంగా నేను టేపు పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అసలు ఎంత ఉంది, మనకిచ్చిన ఆది బ్లౌజు ఎంత పొడవు ఉందనేది, ఎన్ని ఇంచులు ఉందనేది మనం ఈ విధంగా టేప్ పెట్టి తెలుసుకోవాలి. పైన జాయింట్ దగ్గర నుంచి కింద డాట్ దగ్గర వరకు మనకు బ్లౌజ్ యొక్క వెనుక భాగం పొడవు అవుతుంది. దాన్ని మనము పేపర్ మీద నోట్ చేసి పెట్టుకోవాలి. నాకు వచ్చేసి పదమూడున్నర వచ్చింది. దానికి ఖర్చులతోటి వన్ ఇంచు ఖర్చులు కలిపితే మనకు పద్నాలుగు ఇంచులు పద్నాలుగున్నర ఇంచులు పొడవు వస్తుంది బ్లౌజ్ది. నోట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకు బ్లౌజ్ పొడవు తర్వాత మనం నెక్స్ట్ తీసుకోవాల్సిన మెజర్మెంట్ ఏంటంటే నడుము లూజ్. నడుము లూజ్ ఏ విధంగా తీసుకోవాలంటే రెండు విధాలుగా తీసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఒక మెథడ్ అయితే చూపిస్తా, మరొక వీడియోలో ఇంకొక మెథడ్ అయితే చూపిస్తా. నడుము లూజ్ తెలుసుకోవాలంటే మనము కాజా పట్టి వదిలిపెట్టాలి. కాజా పట్టి మందం వదిలిపెట్టి అక్కడి నుంచి టేపు స్టార్ట్ చేసి ఉక్సు వరకు, మనం ఉక్సు పట్టి వరకు ఎంత ఉంటుందో టేప్ తోటి ఈ విధంగా కొలుచుకొని చూడాలి. ఇప్పుడు వచ్చేసి చూడండి, నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఎంత ఉందో నడుము లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకుంటే నాకు వచ్చేసి ముప్పై ఒక్క ఇంచు వచ్చిందండి. ఇలా పట్టుకొని టేపు బ్లౌజు ఈ విధంగా పట్టుకొని చెక్ చేసుకోవాలి. ఇది నడుము లూజ్ అవుతుంది. చూడండి, నాకైతే థర్టీ వన్ వచ్చింది నడుము లూజు. ఈ థర్టీ వన్ని నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగు భాగాలు చేసుకుంటే మనకు ఎంత వచ్చిందంటే పావు తక్కువ ఎనిమిది ఇంచులు అయితే నడుము లూజ్ అయితే వచ్చింది. చూడండి, ఒక్కసారి ఈ విధంగా టేప్నైతే ఇట్లా నాలుగు మడతలు వేసుకోవాలి ముప్పై ఒక్క ఇంచు దగ్గర నుంచి. ఇలా ఇస్తే నాకు రెండు గీతలు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది, అంటే పావు తక్కువ ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది. ఈ విధంగా నడుము లూజుని అయితే కొలుచుకొని నడుము లూజుని కూడా నోట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకేంటంటే మనం నెక్స్ట్ ఈ కట్ చేసేటప్పుడు బ్లౌజ్ని మనం ఈ మెజర్మెంట్స్ని చూసుకుంటూ ఎంత పెంచాలా, హాఫ్ ఇంచ్ పెంచాలా, వన్ ఇంచ్ పెంచాలా మనము పెంచుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనము వెనుక భాగం అంటే ఇప్పుడు మనము వెనుక గల్ల చూ గల్ల ఏ విధంగా పెట్టుకోవాలంటే ఇట్లా బ్లౌజ్ని చూసారా, ఈ విధంగా వెనక గల్ల ఎంత ఉందో చూసుకొని నాకు వచ్చేసి ఇక్కడ నాలుగున్నర ఉంది అంటే మనం ఖర్చుతో కలిపితే పావు తక్కువ పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు కలుపుకొని నేను పావు తక్కువ ఐదు ఇంచులకైతే మార్క్ చేసుకుంటున్నా. ఈ విధంగా వెనక నెక్ అయితే వస్తుంది మనకు. ముఖ్యంగా మనము బ్లౌజ్ పార్ట్లో చాలామంది చేసే పొరపాటు ఏంటంటే చెస్ట్ దగ్గర కొలత సరిగ్గా తీసుకోకపోవడం వల్ల మనకు గుంజినట్టు లాగినట్టు షేప్ సరిగ్గా కుదరకపోవడం ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు అయితే జరుగుతాయి. కాబట్టి చెస్ట్ మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. చెస్ట్ మెజర్మెంట్ మనం తీసుకునేటప్పుడు రెండు మెథడ్లో తీసుకోవచ్చు. ఒక మెథడ్ వచ్చేసి మనము ముందు ఉక్స్ పెట్టేసి టేపు ఇప్పుడు మనకు చంక దగ్గర పడే కుట్టు అంటే మనకు బ్లౌజ్ని ఈ విధంగా ఉక్సులు పెట్టుకొని సవరించుకోవాలి. సవరించుకున్న తర్వాత మనము ఈ హ్యాండ్ దగ్గర చంక దగ్గర కుట్టు నుంచి మరొక హ్యాండ్ చంక దగ్గర కుట్టు వరకు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా టేప్ పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి ఎంత ఉంది అని. ఇది చెస్ట్ లూజ్ అవుతుంది. చూడండి, బాగా సాగదీయకుండా ఇలా పెట్టుకొని చక్కగా ఇలా చూస్తే నాకు వచ్చేసి పది అంటే పదిహేడు ఇంచుల మీద ఎనిమిది గీతలు వచ్చింది. అంటే రెండు గీతలు తక్కువ నాకు పద్దెనిమిది ఇంచులు వచ్చింది. అంటే దగ్గర దగ్గర చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు పెట్టుకోవచ్చు. తొమ్మిది ఇంచులు పెట్టుకుంటే ఈ బ్లౌజ్ అయితే మనకు అడ్జస్ట్మెంట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది చెస్ట్. మరొక విధంగా కూడా మనము చెస్ట్ అనేది కొలుచుకోవచ్చు. ఏ విధంగా అంటే ఇప్పుడు మనము ఉక్సులు తీసేసి బ్లౌజ్ని తిరగల తిరగలు తీసుకోవాలి. తిరగలు తీసుకున్న తర్వాత మనము ఉక్సు పట్టి ఉంటుంది కదా, ఉక్సు పట్టీలో ఫస్ట్ ఉక్సు దగ్గర నుంచి మనము చంక దగ్గర వేసే కుట్టు ఉంటుంది కదా, చూడండి ఈ విధంగా. ఇది కొత్త వారికైతే కొంచెం మంచిగా యూజ్ అవుతుంది. కొంచెం ఎక్స్ వచ్చిన వాళ్ళు, టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు, కుట్టే వాళ్ళకైతే అవసరం లేదు ఇంత డీటెయిల్డ్గా. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు కదా, వాళ్ళ కోసం అయితే ఇంత వివరంగా చెప్పాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి ఉక్సు స్టార్టింగ్ పాయింట్ నుంచి మనకు ఎక్కడైతే ఉక్సు జాయింట్ పడుతుందంటే తొమ్మిది ఇంచుల దగ్గర పడ్డది. అంటే మనం ఇంతసేపు కొలిసింది కూడా సేమ్ అట్లే వచ్చింది కదా, ఇక్కడ కూడా చూడండి సేమ్ అదే విధంగా వచ్చింది. అంటే తొమ్మిది ఇంచులు మనకు చెస్ట్ లూజ్ అనేది అవుతుంది. ఈ విధంగా చెస్ట్ను చెస్ట్ లూజును కూడా మనం పాయింట్ చేసుకోవాలి. ముఖ్యంగా మనకు నడుము లూజు, చెస్ట్ లూజు, బ్లౌజ్ యొక్క పొడవు ఈ మూడైతే తీసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ లూజు, హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు. మనము హ్యాండ్ ఎంత పొడవు పెట్టుకోవాలి అనేది వాళ్ళు ఇచ్చే ఆది బ్లౌజ్ తోటి ఆధారపడి ఉంటుంది. కొంతమంది ఆది బ్లౌజ్కి కొద్దిగా పెంచండి, కొద్దిగా తగ్గించండి అలా చెప్తూ ఉంటారు. దాన్ని బట్టి అసలు ముందు వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి పది ఇంచులు ఉంది, అంటే ఎల్బో హ్యాండ్స్ అన్నట్టు. ఈ విధంగా హ్యాండ్స్ పొడవు అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను కొలిసి చూపించాను చూడండి, ఇక్కడ టేపు పెట్టి చంక దగ్గర వేసే జాయింట్ ఇది హార్మ్ లూజ్ కాదు. ఎందుకంటే ఇది వచ్చేసి మనకు చంక దగ్గర హ్యాండ్ పట్టేయకుండా ఎక్కడి వరకు మార్క్ చేసుకోవాలి, చేయి యొక్క లూజు చంక దగ్గర ఇది మార్కు. ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకు ఏ విధంగా తీసుకోవాలంటే ఇప్పుడు చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా అగో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఎనిమిదిన్నర ఇంచుల దగ్గర హార్ము లూజ్ అయితే వచ్చింది. అంటే మనకు దగ్గర దగ్గర ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకు పదిహేడు ఇంచులు అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ముందు భాగం మనకు ఫ్రంట్ నెక్ ఎంత పెట్టుకోవాలి, ఎంత వెడల్పు పెట్టుకోవాలి, ఎంత లోతుగా తీసుకోవాలి అనేది మనకు ముందుగల్లా ఇప్పుడైతే చూపిస్తాను. మనం వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి మనకు ఉక్సు ఫస్ట్ ఉక్స్ వరకు ఈ విధంగా చూపించిన విధంగా మనమైతే టేపు పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడైతే ఏంటంటే ఉక్సుల పట్టి మాత్రమే తీసుకోవాలి ముందు గల్ల కోసం. ఎందుకంటే మనము ఈ కాజాల పట్టికి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెడతాం కాబట్టి చూడండి, ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి మనకు ఫస్ట్ హుక్స్ దగ్గర వరకు ఈ విధంగా పెట్టి ఎంత ఉందో చూసుకోవాలి. నాకైతే సిక్స్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. దీన్ని బట్టి మనము ముందు నెక్ పెట్టుకోవాలి, ఫ్రంట్ నెక్. అది రౌండ్ నెక్ అన్న కావచ్చు, ఇంకా వేరే నెక్ అయినా ఆ పరిధి వరకు ఆరున్నర ఇంచుల వరకు మాత్రమే ముందు గల్ల లోతైతే తీసుకొని ఒక్కొక్క సైజ్ బ్లౌజ్కి షోల్డర్ ఒక్కొక్క విధంగా పెట్టుకోవాలి. ఎక్స్పెషల్లీ ఇప్పుడు మనకిచ్చిన బ్లౌజు యొక్క షోల్డర్ కూడా మనం ఒకసారి అయితే చెక్ చేసుకొని దాన్ని బట్టి కూడా పెట్టుకోవాలి. అది పర్ఫెక్ట్గా ఉంటే బ్లౌజు, ఏమైనా చేంజెస్ ఉంటే మన మెథడ్లో మనము కట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి చూడండి, ఖర్చులతో కలిపి మూడు బావు ఉంది. కొంతమందికి షోల్డరు త్రీ ఉంటుంది, కానీ వీళ్ళు కొంచెం మనకు షోల్డర్స్ కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళకు మూడున్నర ఆ విధంగా ఉంటుంది నెక్, వాళ్ళ బాడీ పర్సనాలిటీ బట్టి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు ఫైవ్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. ఈ విధంగా మనం అన్ని కొలతలు అయితే తీసుకొని ఒక పేపర్ పైన అన్ని నోట్ చేసుకున్న తర్వాతనే మనము బ్లౌజ్ కటింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను వాటికి రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. నెక్స్ట్ ఈ మెజర్మెంట్స్ తోటి బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలి పర్ఫెక్ట్గా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి, చాలామందికి మన వీడియో రీచ్ అవుతుంది.